Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు మేము కడపకు వచ్చాము ఫ్రెండ్స్. శుభమస్తు షాపింగ్ మాల్కి వచ్చాము. పెళ్ళి షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మాల్ అంతా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. పట్టు చీరలు, పెళ్ళికి కావాల్సిన పట్టు చీరలు చాలా డిజైన్స్ ఉన్నాయి. చూడండి, పెళ్ళికి కావాల్సిన బట్టలన్నీ తీసుకోవడానికి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడైతే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యా శారీ బాగుందో. పట్టు చీరలన్నీ చాలా బాగున్నాయి. ఏది తీసుకోవాలనో కన్ఫ్యూజ్గా ఉంది. షాపింగ్ మాల్ అంతా 4 ఫ్లోర్లు ఉంది. ఒక్కో ఫ్లోర్లో వచ్చేసి ఒక ఐటమ్స్ పెట్టారు. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ షాపింగ్ అంతా అయిపోయింది. మేము కొన్న డిజైన్స్ అన్నీ ఇక్కడ పెట్టేశాము. తమ్ముడు పెళ్లి కోసం నేను కొన్న పట్టు చీరలు ఇవే ఫ్రెండ్స్. వీటిల్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కొన్నాను. తమ్ముని పెళ్ళంటే ఆ మాత్రం కొనుక్కోవాల్సిందే. మేము కొన్న శారీస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇవి 4, ఇవి అన్నీ కొనుక్కున్నాము. మేము కొన్న శారీస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కొనుక్కున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీస్. ఈ శారీ అయితే చాలా బాగుంది. చూడండి, చాలా మెత్తగా ఉంది. ఈ శారీ కూడా బాగుంది, గోధుమ కలర్, పింకు. మరొకటి చూడండి ఫ్రెండ్స్, ఆరెంజ్, ఈ బ్లూ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందని తీసుకున్నాను. ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా డైలీ యూజ్కి కూడా తీసుకున్నాము. పెళ్ళికి కావాల్సిన బట్టలన్నీ తీసుకున్నాము. ఇక్కడ కౌంటర్ దగ్గర బిల్ వేసి ఇచ్చుకోవడానికి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ చూడు, అమ్మ నాన్న ఉండారు. పెళ్లి షాపింగ్ అంతా చేశాము. చాలా బట్టలు తీసుకున్నాం కదా అని ఈ షాపు వాళ్ళు మాకు గిఫ్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్. గిఫ్ట్ ఏదనుకుంటున్నారా? చూడండి, ఇక్కడ పటం కనపడుతుంది కదా, వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఫోటో ఇచ్చారు. చాలా బాగుంది కళ్యాణం ఫోటో అయితే. అది కూడా ప్యాక్ చేసి ఇచ్చారు ఫ్రెండ్స్.
ఇప్పుడు బిల్లు ఎంతైందో చూద్దాం. వీళ్ళు చూడు, బిల్లు వేసి ఇచ్చారు పేపరు. బిల్లు కట్టేశాము. ఇంకా బ్యాగులన్నీ ఇచ్చారు. చూడండి ఎన్ని బ్యాగులు. తమ్ముని పెళ్ళికి అక్క చేసిన షాపింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బట్టలు తీసుకున్నామో. కడపలో శుభమస్తు షాపింగ్ మాల్లో బట్టలు అయితే చాలా బాగా నచ్చాయి. Okay friends, bye friends.